So hi hello YouTube family, నేను మీ Sohail Khan VMD. ఈరోజు మా వేములవాడలో రోడ్ వెడల్పు కార్యక్రమం స్టార్ట్ అయింది. చూసుకోవచ్చు, వెనకైతే మొత్తం అక్కడ జేసీబీలు అయితే ఉన్నాయి. మొత్తం ఎక్కడికక్కడ రోడ్డు డిస్మాండిల్ చేస్తుర్రు. మొత్తం గుడి నుంచి రోడ్ అయితే వైండింగ్ అవుతుంది. ఒకసారి ఆ విజువల్ చూసుకుందాం. రోడ్ అయితే చాలా అద్భుతంగా తయారు చేస్తా అంటుర్రు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయితే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ఎలాంటి డెవలప్మెంట్ అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ఆది సీనన్న గారి హయాంలోనే ఈ రోడ్డు వెడల్పు అవుతుంది. ఒకసారి వెళ్ళి ఆ రోడ్డు ఎట్లయితుంది ఒకసారి చూద్దాం, అక్కడ చూద్దాం రండి. ప్రస్తుతానికి అక్కడైతే చూసుకోవచ్చు, ఇగో ఇక్కడ వచ్చేసి ఫైర్ ఇంజన్ అయితే పెట్టేసిర్రు. ఆల్రెడీ ఇదంతా కొట్టి పాడేసిర్రు అన్నమాట. ఇగో ఇక్కడైతే ఫైర్ ఇంజన్ ఏమన్నా ఎగ్జిట్ అయ్యే ప్రమాదం ఉంటే ఫైర్ ఇంజన్ అయితే పెట్టిర్రు. ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు, పోలీస్ సిబ్బంది అయితే ఉన్నది. దాదాపు నాకు తెలిసిన పాటికైతే మొత్తం డిస్ట్రిక్ట్ ఫోర్స్ దీన్నే పెట్టిర్రు అనమాట. ఇక ముంగటైతే చూసుకోవచ్చు, జేసీబీలతో అయితే వర్క్ నడుస్తుంది. ఆల్రెడీ ఇదంతా కొట్టి పాడేసిర్రు, ఎక్కడికక్కడ డిస్మాండిల్ చేసేసారు, అంతా అయిపోయింది. అక్కడ అంతా చూసుకోవచ్చు, అక్కడ అవుతాం అవుతుంది. సో మనం అనుకున్నట్టయితే వేములవాడ అభివృద్ధి కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. రోడ్ వైండింగ్ అయితే అవుతుంది. చూసుకోవచ్చు, మొత్తం ఎక్కడికక్కడ రోడ్ వైండింగ్ అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇది ఈ రోజు వచ్చేసి 16 జూన్ అన్నమాట, 2025. అంటే మనం దాదాపు గత 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాం రోడ్ వైండింగ్ ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అంటే, ఇప్పుడు మా ఎమ్మెల్యే ఆది సీనన్న హయాంలో అయితే అవుతుంది. ప్రస్తుతానికైతే రోడ్ వైండింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు ఇంకొన్ని రోజులలో మొత్తం గుడి ఏర్పడుతుంది అంటారు. తిప్పాపూర్ బస్ స్టాండ్ దిగితే గుడి దాకా మొత్తం రోడ్ మాత్రం మంచి వైండింగ్ అవుతుంది అంటారు. అటు అయితే చూసుకోర్రి, మొత్తం జేసీబీలు అయితే ఉన్నాయి. అటు ముంగట విజువల్ చూసుకోరు ఒకసారి. జేసీబీ వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇవి అక్కడ చూసుకోవచ్చు, ఒక ఇల్లునైతే కూల్చి చూస్తుర్రు. మొత్తం చూడుర్రి, ఇదంతా ఎక్కడికక్కడ డిస్మాండిల్ చేసేసారు. ఇదంతా షాప్స్ ఉండే. ఇప్పుడు మొత్తం దాదాపు ఒక 80 ఫీట్ రోడ్ అయితే అవుతుంది అంటుర్రు. చూసుకోవచ్చు, జేసీబీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. అక్కడ చూసుకోర్రి, మూడు జేసీబీలు అయితే రెడీ ఉన్నాయి. సో సామాన్ ఎక్కడ వాళ్ళు అక్కడ తీసుకోపోతుర్రు. మొత్తం షాప్స్ అన్ని ఎక్కడికక్కడ మొత్తం.
ఇల్లు కూలగొడుతుర్రు. మొత్తం చూడుర్రి, పని చేసేటోళ్ళకైతే అందరికి పిలిచిర్రు అన్నమాట. మిషన్లు సరిపోకపోతే ఇక మనుషులను మొత్తం పెట్టిర్రు. సో 20 ఇయర్స్ ఆఫ్టర్, 20 సంవత్సరాల తర్వాత ఈ రోడ్ వైండింగ్ అయితే అవుతుంది. అటు మనం చూసుకోవచ్చు, దాదాపు ఒక 20 సంవత్సరాల తర్వాత అయితే మనకు రోడ్ వైండింగ్ కాబోతుంది. మా 20 ఏళ్ళ కల ఈ రోజు పూర్తిగా అవుతుంది. దాదాపు చాలా మంది భక్తులు వచ్చిన వేములవాడకు ఇబ్బంది పడి పోయారు. ఎందుకంటే రోడ్ వైండింగ్ లేక ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడం, గుడి దగ్గర అయితే కొన్ని గంటల పాటు ట్రాఫిక్ జామ్ అవ్వడం అయింది. అది మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకుపోయి మా ఎమ్మెల్యే ఆది సీనన్న అయితే మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా మా ఎమ్మెల్యే గారికి హ్యాండ్స్ ఆఫ్. అదే విధంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నా. అదే పొన్నం ప్రభాకర్ అన్న కూడా హ్యాండ్స్ ఆఫ్. ఈ రోడ్ వైండింగ్ అవుతున్న కారణం అయితే వీళ్ళే. ఎందుకంటే ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఏ వైండింగ్ జరగలే. ఇప్పుడు మా వేములవాడ అయితే ఒక అద్భుతంగా మారబోతుంది. ఎందుకంటే దాదాపు మాకైతే ఒక 20 ఏళ్ళ నుంచి బాగా కష్టం ఉండే, ఆ కష్టాన్ని తీర్చిందంటే మా ఏకైక నాయకుడు అంటే మన ఆది సీనన్న. నిజంగా ఈ రోడ్ అవుతున్న కారణానికి నేను ఆయనకు ఇప్పటికే thank you చెప్తున్నా. ఇంకా ముంగట చూద్దాం, చలో.